ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఎందుకనగా మీరు ఇచ్చేయించుటకును కార్యసిద్ధి కలుగజేయుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో కార్యసిద్ధి కలుగజేయుటకు దేవుడు మీ పట్ల సిద్ధముగా ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఎందుకనగా మీరు ఇచ్చేయించుటకును కార్యసిద్ధి కలుగజేయుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే అని చెప్పబడినది. అవును ప్రియులారా, ఈ వాగ్దాన వచనము ప్రకారము దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో కార్యసిద్ధిని కలుగజేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆయన యొక్క దయా సంకల్పము ప్రకారము మీ కోరిక నెరవేర్చబడుతుంది. మరి మీ పట్ల ఆయన తన యొక్క మంచి ప్రణాళికలను నెరవేర్చగల శక్తిని కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో ఆనందముగా ఉండండి, దేవుని ఆధిపత్యములో ఉండండి. ప్రియులారా, ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎప్పుడు కార్యసిద్ధిని కలుగజేయగలడు అని మనము ఆలోచన చేసినట్లయితే, మీ జీవితానికి దేవునికి మధ్య ఒక మంచి ప్రణాళిక ఉన్నదని మీరు మొదట గ్రహించగలగాలి. మీ జీవితంలో ఎన్నో కార్యాలు వ్యతిరేకముగా జరిగిపోయి ఉండవచ్చును. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చుట్టూ చెడు కార్యాలు జరిగి ఉండవచ్చును. మరి ప్రతి చోట మీరు అవమానముతోనూ తల దించుకొని వెళ్ళవలసి వచ్చి ఉండవచ్చును. ప్రియులారా, మీరు మీ జీవితంలో అనేక నష్టాలను ఎదుర్కొని ఉండవచ్చును. దేవుడు దానిని ఎందుకు అనుమతించాడో మీకు తెలుసా? మీరు శూన్యముగా చేయబడుట చేత మీ శక్తి మీద ఉన్న నమ్మకమును కోల్పోతారు. ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో క్రియ చేయడం ప్రారంభించుట చేత ఆయన మిమ్మల్ని మొదట శూన్యము చేస్తాడు. ఆ తరువాత ఆయన మిమ్మల్ని తన యొక్క సంపూర్ణతతో నింపుతాడు.
తద్వారా ఆయన తన యొక్క మంచి ప్రణాళికలను మీ జీవితంలో మరియు మీ కుటుంబము ద్వారా నెరవేరుస్తాడు. అలాగుననే దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. కానీ వారి శక్తి చేత వారి ఇష్ట ప్రకారము చేసేవారు కొంతకాలము మాత్రమే నిలుస్తారు. ఎందుకంటే మనిషి యొక్క ప్రణాళికలు ఎల్లప్పుడూ నిత్యము నిలిచి ఉండవు. కానీ దేవుడు శాశ్వతుడు. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించున్నాను అని చెప్పగలుగుతారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో హేబేలు అనే వ్యక్తి ఉండెను. అతడు చనిపోయినను మాట్లాడుచున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినది. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చున్నప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభువును గురించి కూడా అదే విధముగా వ్రాయబడి ఉన్నది. యేసు తన శక్తి, తన బలము, రక్తము, ఆయన శరీరంలో ఉన్న జీవము, ఆయన కీర్తి అంతా, తను కలిగి ఉన్న ఆరోగ్యము మరియు ఆయన కలిగి ఉన్న సమస్త ఘనత మరియు ఐశ్వర్యమును గురించి పూర్తిగా శూన్యము చేయుట కొరకే యేసు క్రీస్తు ప్రభు తనను తాను శిలువపై బలిగా సమర్పించుకున్న దేవుని కుమారుడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ శూన్యతను మరియు మీ శూన్యమైన జీవితాన్ని అర్థము చేసుకోవడానికి మరియు మీ జీవితంలో మిమ్మల్ని మీరు శూన్యము చేసుకునే సమయంలో మీకు సహాయము చేయడానికి యేసు క్రీస్తు ప్రభు ఈలాగు తనను తాను శూన్యము చేసుకున్నాడు. కానీ ఆయన చనిపోయి మూడవ రోజు పునరుత్థానుడై జీవజలముగా మారుట కొరకే పరిశుద్ధాత్మ శక్తి చేత తన ప్రాణమును త్యాగము చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకోసం మరియు నా కోసము కలిగి ఉన్న మంచి ప్రణాళికను నెరవేర్చే ఉద్దేశం ఆయనకున్నందున ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభు నిరంతరం మనతో కూడా జీవించున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మీ జీవితంలో కొన్ని పరిస్థితులను మిమ్మల్ని శూన్యము చేయడానికి అనుమతిస్తున్నప్పుడు యేసు మీకు సహాయము చేయడానికి మీ యొద్దకు వస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుని ఆత్మ మిమ్మల్ని శూన్యములో నుండి మరలా పైకి లేపుతుంది. ఇకపై మీరు కాదు, కానీ మీలో నివసించే క్రీస్తు. ఇది శక్తి ద్వారా లేదా బలము ద్వారా కాదు, కానీ మీరు దేవుని ఆత్మ ద్వారానే జీవించుటకు ప్రారంభించడం జరుగుతుంది. దేవుడు మీలో క్రియ చేయడం ప్రారంభించినప్పుడు మీరు శరీరానుసారముగా కాకుండా దేవుని ప్రణాళిక ప్రకారము క్రియలు చేయాలనే కోరికను ఆయన మీకు కలుగజేస్తాడు. మరి మిమ్మల్ని ప్రేమిస్తున్న యేసు క్రీస్తు ద్వారా మీరు ఇచ్చేయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును విజయవంతము కావడానికి మరి జయించటానికి ఆయన మీకు తన పరిశుద్ధాత్మ శక్తిని ఇచ్చి తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే అయినను మిమ్మను ప్రేమించిన వాని ద్వారా మీరు వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుదురు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ద్వారా దేవుడు మీకోసము కలిగి ఉన్న మంచి ప్రణాళిక జీవితము ఇదియే. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరందరూ సంతోషముగా ఉండండి. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన పరలోకమందున్న మా ప్రియ పరమతండ్రి, మీ అద్భుతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములో మీ పరిశుద్ధమైన వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే మీకే వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మా జీవితము పట్ల నీకు మంచి ఉద్దేశము కలిగి ఉన్నవని మేము నమ్ముచున్నాం.
అయ్యా, ఇప్పుడు కూడా మేము నీ సిలువ యొద్దకు వచ్చి మా జీవితంలో ఉన్న సమస్యలను తొలగించుమని విశ్వాసము కలిగి ప్రార్థించున్నాం. దేవా, శూన్యములో ఉన్న మమ్మును నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని వేడుకొనుచున్నాం. ప్రభువా, నీవు మాలో కార్యసిద్ధి కలుగజేయుటకు ప్రారంభించాలని మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇకపై మేము కాదు, మాలో నివసించే క్రీస్తు. ఎందుకంటే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచున్నట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము ద్వారా బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును దీవించి వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని బిడ్డలతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో కన్నీటితో పెడుతున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.